Hello friends, GoGas business మోడల్పై ఆసక్తి చూపినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించే ముందు మీరు తప్పనిసరిగా మార్కెట్ పరిశోధన చెయ్యాలి. ఉత్పత్తి గురించి, కంపెనీ గురించి, మార్కెట్ గురించి, కాంపిటీషన్ గురించి, వినియోగదారు అవసరాల గురించి సమాచారాన్ని సేకరించాలి. కాబట్టి LPG వ్యాపారం గురించి తెలుసుకుందాం. ఎల్పీజీని సరుకుల జాబితాలో భారత ప్రభుత్వంచే అవసరమైన వస్తువుల జాబితాలో చేర్చబడింది. కరోనా లాక్డౌన్ సమయంలో ఆహార పదార్థాలు, మందుల సరఫరా, అలాగే LPG సరఫరా కూడా సజావుగా సాగిందని మీరందరూ చూశారు. కాన్ఫిడెన్స్ పెట్రోలియం ఇండియా లిమిటెడ్ మీ స్వంత LPG గ్యాస్ ఏజెన్సీని కలిగి ఉండాలనే మీ కలను నెరవేర్చుకునే అవకాశాన్ని మీకు అందిస్తుంది. ఎందుకంటే మేము ఉత్తమ నాణ్యత మాత్రమే కాకుండా ఉత్తమ ధర, ఉత్తమ సేవలను అందించడానికి ప్రయత్నిస్తున్నాము. కాన్ఫిడెన్స్ గ్రూప్ వ్యవస్థాపకుడు, మా చీఫ్ మేనేజింగ్ డైరెక్టర్ గౌరవనీయులైన శ్రీ నితిన్ ఖారా మార్గదర్శకత్వంలో GoGas గత ముప్పై సంవత్సరాలుగా నిరంతరం పురోగమనిస్తోంది. నేడు దేశంలో ప్రైవేట్ LPG రంగంలో నెంబర్ వన్ బ్రాండ్గా నిలిచింది. GoGas అనేది కాన్ఫిడెంట్ పెట్రోలియం ఇండియా లిమిటెడ్ యొక్క ప్రసిద్ధ బ్రాండ్ పేరు. ఇది గత ముప్పై ఐదు సంవత్సరాలుగా LPG పరిశ్రమలో నిరంతరం వృద్ధి చెందుతోంది. కాన్ఫిడెన్స్ పెట్రోలియం ఎన్ఎస్ఈలోనే కాకుండా బీఎస్ఈలో కూడా జాబితా చేయబడింది. మేము LPG దిగుమతి, సిలిండర్ తయారీ, బాట్లింగ్, కస్టమర్కు డెలివరీ నుండి పూర్తి ముగింపు పరిష్కారాన్ని అందిస్తాం. కాబట్టి ప్రైవేట్ LPG రంగంలో GoGas మాత్రమే స్వీయ నియంత్రణ సంస్థ. దేశంలోని ప్రధాన ఓడరేవుల్లో ఎల్పీజీని దిగుమతి చేసుకుంటాం. మా పదిహేను సిలిండర్ల తయారీ కర్మాగారాలు GoGas సిలిండర్ అవసరాలను తీర్చడమే కాకుండా ఐఓసీఎల్, బీపీసీఎల్, హెచ్పీసీఎల్, ఇతర ప్రైవేట్ కంపెనీల వంటి పిఎస్యూలకు సిలిండర్లను సరఫరా చేస్తాయి. LPG పంపిణీలో బాట్లింగ్ ప్లాంట్లు, మౌలిక సదుపాయాలు కీలక పాత్ర పోషిస్తాయి. ఇరవై మూడు రాష్ట్రాలలో ఉన్న మా అరవై ఐదు బాట్లింగ్ ప్లాంట్లు మా వినియోగదారులకు సేవలు అందిస్తూనే ఉన్నాయి. దీంతో పాటు మా రెండు వందల యాభై పైగా ఆటో LPG డిస్పెన్సింగ్ స్టేషన్స్, ముప్పై ఐదు కంటే ఎక్కువ CNG స్టేషన్లు పెట్రోల్ మరియు డీజిల్కు ప్రత్యామ్నాయ ఇంధనాన్ని అందించడం ద్వారా దేశంలోని కాలుష్యాన్ని తగ్గించడంలో భారీ సహకారం అందిస్తున్నాయి. కంపెనీ మూడు యూనిట్లు హై-ప్రెషర్ సిలిండర్ తయారీని కూడా ప్రారంభించింది. GoGas dealership విశ్వసనీయమైన, నిరూపితమైన వ్యాపార నమూనా. మా డీలర్లలో రెండు వేల మందికి పైగా దేశవ్యాప్తంగా సెల్ఫ్ రిలయంట్ గా అభివృద్ధి చెందుతున్నారు. చాలా ముఖ్యమైన సమాచారం. భారతదేశంలో LPG పంపిణీని ప్రారంభించే ముందు ఒక ప్రైవేట్ కంపెనీ ప్రభుత్వం నామినేట్ చేసిన నాలుగు ఏజెన్సీలతో ఆడిట్ పొందటం తప్పనిసరి.
ఈ నాలుగు ఏజెన్సీలు ప్రైవేట్ కంపెనీల ఆర్థిక బలం, నికర విలువ, LPG సిలిండర్ తయారీ తదితరాలపై దర్యాప్తు చేస్తున్నాయి. ఇది మౌలిక సదుపాయాలు, బాట్లింగ్ ప్లాంట్ యొక్క భద్రతా ఏర్పాట్లు ఇటువంటి ముఖ్యమైన అంశాలను ఆడిట్ చేస్తుంది. ఆ ఆడిట్ తర్వాత ఈ కంపెనీలకు రేటింగ్ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ రేటింగ్ వారి రేటింగ్ సర్టిఫికెట్లో పేర్కొనబడుతుంది. మీకు నేనొక ముఖ్యమైన విషయం ఇప్పుడు చెప్పదలుచుకున్నాను. ఏదైనా ప్రైవేట్ కంపెనీకి చెందిన LPG పంపిణీ సంస్థ యొక్క dealership తీసుకునేటప్పుడు మీరు తప్పనిసరిగా LPG రేటింగ్ను తనిఖీ చేయాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీ పెట్టుబడి భద్రత పూర్తిగా ఈ రేటింగ్పై ఆధారపడి ఉంటుంది. గోగ్యాస్కి నెంబర్ వన్ రేటింగ్ లభించిందని మీకు తెలియజేయడానికి నేను చాలా గర్వపడుతున్నాను. అంటే గోగ్యాస్తో మీ పెట్టుబడి పూర్తిగా సురక్షితం. GoGas యొక్క వ్యాపార నమూనా గురించి రెండు ప్రత్యేక విషయాలున్నాయి. వాటిలో మొదటిది, GoGas dealership పొందడానికి మీరు ఎలాంటి dealership డిపాజిట్ను చెల్లించాల్సిన అవసరం లేదు. రెండవ ముఖ్యమైన విషయం ఏంటంటే, సాధారణంగా ఏదైనా వ్యాపారంలో మీ పెట్టుబడి మూడు సంవత్సరాల లోపు తిరిగి వస్తుందని మీరు చూశారు. కానీ GoGas వ్యాపార నమూనా ఎటువంటిదంటే, ఇక్కడ మీ పెట్టుబడి ఒకటి లేదా ఒకటిన్నర సంవత్సరాలలో తిరిగి వస్తుంది.
రండి, ఇప్పుడు మనం బిజినెస్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు తెలుసుకుందాం మీ పెట్టుబడి ఎంత, మీ ROI ఎలా వస్తుంది మరియు బీఈపీ ఎన్ని నెలల్లో వస్తుందని. GoGas మూడు కస్టమర్ విభాగాల్లో పనిచేస్తుంది. మొదటిది వాణిజ్య, రెండవది పారిశ్రామిక, ఇంకా మూడవది దేశీయ. పదండి, ఇప్పుడు మనం డొమెస్టిక్ కనెక్షన్ గురించి తెలుసుకుందాం. డొమెస్టిక్ కనెక్షన్ అంటే ఏమిటి అంటే ప్రతి ఇంట్లో కూడా ఉపయోగించేది. ఒకవేళ మనం ఏదైనా ప్రభుత్వ ఏజెన్సీ నుంచి డొమెస్టిక్ కనెక్షన్ తీసుకోవాలి అని అంటే చాలా డాక్యుమెంట్స్ అవసరమై ఉంటాయి. కానీ GoGas మీకు జీరో డాక్యుమెంటేషన్ మీద కస్టమర్లకు డొమెస్టిక్ కనెక్షన్ని అందజేస్తుంది. ఇప్పుడు మనం ఇండస్ట్రీ గురించి తెలుసుకుందాం. ఇండస్ట్రీలో వేడిని ఉత్పత్తి చేయడానికి రకరకాల ఫ్యూయల్స్ని ఉపయోగిస్తారు. ఉదాహరణకి కట్టెలు, బొగ్గు, డీజిల్ మొదలైనవి. ఈ ఇంధనాలు వాతావరణాన్ని కలుషితం చేస్తాయి. ఈ రోజున చాలా పరిశ్రమల్లో గో గ్యాస్ను చాలా పెద్ద పరిమాణంలో ఉపయోగిస్తున్నారు. పరిశ్రమలలో LPG యొక్క రొటేషన్ పరిమాణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఒక సిలిండర్ పది నుండి ఇరవై సార్లు రొటేట్ అవుతుంది. ఇప్పుడు మనం కమర్షియల్ సిలిండర్ గురించి తెలుసుకుందాం. నేను కమర్షియల్ సిలిండర్ల గురించి మాట్లాడుతున్నానంటే మరి కమర్షియల్ని ఉపయోగిస్తున్న మా కస్టమర్లు ఎవరై ఉంటారు? పెద్ద హోటళ్లు, five star, three star hotels, sweet marts, చిన్న హోటళ్లు, కేటరర్స్, వీటికంటే కూడా ముఖ్యమైనది టీ స్టాల్స్. మా కమర్షియల్ సిలిండర్ని ఉపయోగించే అతి చిన్న కస్టమర్ ఇతనే.
ఒకవేళ నేను అతి చిన్న కస్టమర్ టీ స్టాల్ ఓనర్ గురించి మాట్లాడితే, మరి ఇక్కడ వారానికి ఒక్క సిలిండర్ ఉపయోగం ఉంటుంది. అంటే అతను నెలలో ఒక కనెక్షన్ని నాలుగు సార్లు రొటేట్ చేస్తాడు. మరి ఇంతకుముందే అనుకున్నట్టు డొమెస్టిక్ కనెక్షన్స్ గురించి చూస్తే, మన ఇంట్లో డొమెస్టిక్ కనెక్షన్ అనేది వచ్చినప్పుడు నెలలో ఒక కనెక్షన్ రీఫిల్లింగ్కి వస్తుంది. కానీ అక్కడ టీ స్టాల్ అతను వారానికి ఒకటి, అంటే నెలకి నాలుగు రీఫిల్ చేస్తాడు. ఎక్కడ LPG బిజినెస్ ఎక్కువగా ఉంటుందో అది మాకు చాలా మంచిదవుతుంది. కాబట్టి మనం కమర్షియల్ సెగ్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. కమర్షియల్ బిజినెస్ని ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంది. అది మనకు గరిష్టంగా LPG బిజినెస్ని ఇస్తుంది. ఈ అన్ని సెగ్మెంట్లను కేటర్ చేయడానికి గో గ్యాస్ దగ్గర four K G, ten K G, twelve K G, thirteen point five K G, fifteen K G, seventeen K G, nineteen point two K G, twenty one K G, thirty three K G, fifty K G మరియు four hundred and twenty five K G cylinder కూడా లభిస్తున్నాయి. పదండి, ఇప్పుడు మనం గో గ్యాస్ బిజినెస్ మాడ్యూల్ చూద్దాం. ఉదాహరణగా మనం ఐదు వందల సిలిండర్ల ఏజెన్సీ లొకేషన్ని చూద్దాం. ఐదు వందల సిలిండర్ల ఏజెన్సీ ఒకవేళ ఇవ్వబడితే అప్పుడు నాలుగు వందల సిలిండర్లని మార్కెట్లో ఉంచాలి, మార్కెట్లో ఇన్స్టాల్ చేయాలి, ఇంకా వంద సిలిండర్లని ఫ్లోర్ స్టాక్ మెయింటైన్ చేయాలి. ఫ్లోర్ స్టాక్ గురించి నేను మాట్లాడుతున్నా. కమర్షియల్ బిజినెస్లో వీటికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే నాలుగు వందల సిలిండర్లు మార్కెట్లో ఇచ్చాం కదా, అది వాళ్ళు మన కస్టమర్లు, కమర్షియల్ కస్టమర్లు. వాళ్ళకి LPG LPG వాళ్ళకి చాలా పెద్ద పరిమాణంలో లభిస్తుంది. వాళ్ళకి సప్లై చాలా ప్రాపర్గా జరుగుతుంది. మనం వంద సిలిండర్ల ఫ్లోర్ స్టాక్ని ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఒకవేళ నేను నాలుగు వందల సిలిండర్లు మార్కెట్లో వేశాను అంటే అప్పుడు వాటి నుంచి బేర్ మినిమం మూడు రొటేషన్లు. ఇంతకుముందు మనం టీ స్టాల్ ఉదాహరణగా తీసుకున్నాం, అక్కడ నాలుగు రొటేషన్లు జరిగాయి. కానీ ఇక్కడ అర్థం చేసుకోవడానికి కనీసం మూడు రొటేషన్ల గురించి మాట్లాడుతున్నా. ఒకవేళ మూడు రొటేషన్లు మనం చేసినా కూడా పన్నెండు వందల సిలిండర్లు అవుతాయి. పన్నెండు వందల సిలిండర్ల కోసం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చూద్దాం. మీ యొక్క ఏజెన్సీకి ఐదు వందల సిలిండర్లు అలొకేట్ అయ్యాయి. మరి ఐదు వందల సిలిండర్లకి పెట్టుబడి ఏదైతే ఉందో ఒక్క సిలిండర్కి మన యొక్క కాస్టింగ్ ఇరవై ఒక్క వందలు. మరి ఐదు వందల సిలిండర్లకి పెట్టుబడి పది లక్షల యాభై వేల రూపాయలు. ఎలాగైతే నేను మీకు ముందు చెప్పానో వంద సిలిండర్లు మనకి ఫ్లోర్ స్టాక్గా ఉండాల్సిందే. మరి వంద సిలిండర్లకి LPG కాస్టింగ్ నేను పట్టుకుంటే అది కనీసం రెండు లక్షలు అవుతుంది. ఇంకా నేను అనుకుంటున్నాను రెండు లక్షల రూపాయలు మీకు మార్కెట్ యొక్క అవుట్ స్టాండింగ్. ఇది మొత్తం నాలుగు లక్షల రూపాయలు. ఇంకా ఇంతకుముందు సిలిండర్ల కోసం పెట్టుబడి అయ్యింది పది లక్షల యాభై వేల రూపాయలు. మరి మీ యొక్క టోటల్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనేది పద్నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. పన్నెండు వందల సిలిండర్లను మార్కెట్లో వేయడానికి మనకి రెండు టాటా ఏస్లు అవసరం ఉంది. దీని యొక్క ఈఎంఐ కనీసం ముప్పై వేలు వస్తుంది. ఇద్దరు డ్రైవర్ కమ్ లోడర్స్, వీళ్ళకి ఒకవేళ పదిహేను పదిహేను వేలు జీతం నేను ఇస్తే అది ఒక ముప్పై వేలు అవుతుంది. డీజిల్ ఒక వెహికల్కి పదివేలు, రెండు వెహికల్స్కి ఇరవై వేలు అవుతుంది. డీజిల్ ఖర్చు మనం పట్టుకుంటాం. పదివేల రూపాయలకి ఒక మార్కెటింగ్ స్టాఫ్ అవసరం, సో that వాళ్ళు అకౌంటింగ్ అంతా మేనేజ్ చేస్తారు. ఒక మిస్లినియస్ స్టాఫ్కి ఐదు వేల రూపాయల జీతం పోతుంది. మరి టోటల్గా ఎక్స్పెన్స్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే అది టోటల్గా నైంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుంది.
మనకి ప్రతి సిలిండర్ మీద గ్రాస్ ప్రాఫిట్ ఎంతంటే టూ హండ్రెడ్ రూపీస్. మనం పన్నెండు వందల సిలిండర్లని మార్కెట్లో రీఫిల్ కోసం పంపించాం. అప్పుడు కనీసం రెండు లక్షల నలభై వేల రూపాయలు మన గ్రాస్ ప్రాఫిట్గా ఉంది. మన ఖర్చేమో తొంభై ఐదు వేల రూపాయలు అయ్యింది. మరి రెండు లక్షల నలభై వేల నుంచి నేను తొంభై ఐదు వేల రూపాయల ఖర్చు తీసేస్తే అప్పుడు మనకి ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయల నెట్ ప్రాఫిట్ వస్తుంది. ఒకవేళ మీరు ఈ వ్యాపారాన్ని బాగా మరియు పూర్తి అంకితభావంతో చేస్తే ఒకటి ఒకటిన్నర సంవత్సరాల్లో మీరు తిరిగి పెట్టుబడి పొందవచ్చు. నేను ROI గురించి మాట్లాడితే మీరు కష్టపడి పనిచేసినట్లయితే సంవత్సరానికి నూట ఇరవై శాతం వరకు ROI పొందవచ్చు. ఉదాహరణ కోసం మనం ఐదు వందల సిలిండర్లని పరిగణించాం. కానీ మీరు ఈ బిజినెస్ని ఐదు లక్షల నుంచి ఐదు కోట్ల వరకు పెట్టుబడి పెట్టి ప్రారంభించవచ్చు.
కాబట్టి రండి, GoGas dealership పొందడం ద్వారా మీ Gas agency కలను నెరవేర్చుకోండి. GoGas కుటుంబంలో మరియు దేశంలోని నెంబర్ వన్ LPG కంపెనీలో భాగం అవ్వండి. ధన్యవాదాలు.